అందరికీ నమస్కారం. రెడ్ బుక్ అంటేనే లోకేష్, లోకేష్ అంటేనే రెడ్ బుక్ గా మారిపోయింది ఈ రెడ్ బుక్ వ్యవహారము. చంద్రబాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, ఈ వ్యవహారంలో పూర్తిగా నిమగ్నమైపోయి చక్కగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒక ఐపీఎస్ లేదు, ఒక ఐఏఎస్ లేదు, ఇంకా సరే వైసీపీ కార్యకర్తలు నాయకులు అయితే సరే సరే, అందరినీ కూడా వారానికి ఒకరు చొప్పున అందరినీ కూడా వరుసగా కేసులు బుక్ చేసేసి లోపలేసేయడం జరుగుతుంది. మరి దీన్ని చూస్తుంటే నాకు హిట్లర్ పాలన గుర్తొస్తుంది. నారావారి పాలనలా లేదు, హిట్లర్ పాలనలా ఉందని చెప్పడానికి ఎంత మాత్రము సందేహం లేదు. గతములో ఈ నారా లోకేష్ పాదయాత్రలో, అదేనండి యువగళం పాదయాత్రలో ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం.
ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, ఇదిగోండి, అందరి పేర్లు రాసుకున్నా. నేను ఎవరిని వదిలిపెట్టాను.
లోకేష్ గారు, మీరు ఎవరిని వదిలిపెట్టొద్దు. మీకు ఐదేళ్లు టర్మ్ పూర్తయిపోతానే మీ ప్రభుత్వం వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఒకవేళ మీ ప్రభుత్వం రాలేదనుకో, నీ పరిస్థితి ఏంటో ఒకసారి గుర్తు చేసుకో. ఇళ్ళగానే పండగ అయిపోదయ్యా. రేపొద్దున్న ఐదేళ్ల తర్వాత వారికి పాలన వస్తే వారు రెడ్ బుక్ పెడతారు, మళ్ళా త్రిబుల్ రెడ్ పెడతారు, ఏ రెడ్ పెడతారో ఒక్కసారి నువ్వు, నీ నాన్న, మీ అన్నయ్య ముగ్గురు కలిసి ఒక్కసారి ఆలోచించుకోండి. ఇల్లలకగానే పండగ అయిపోయిందని సంకలు గుద్దేసుకుంటే రేపు వచ్చే ఉపద్రవాన్ని ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ కూడా నాజీ హిట్లర్ వారసుల్లా కనపడుతున్నారు నాకు. జర్మనీని ఎంత హిట్లర్ గారు కూడా మీకులాగా విర్రవీగిపోయారు. నా అంతటి వాడు లేడు, ప్రపంచాన్ని నేను జయించేస్తాను అని చెప్పి రకరకాలుగా హింసలు పెట్టి లోపలేసి చంపేసి రకరకాలుగా చేశారు. అవన్నీ కూడా మీ పాలనను గుర్తు చేస్తున్నాయి. మరి మీరు కూడా మరో హిట్లర్ ఏమో. మీ నాన్నగారు, మీరు, మీ అన్నయ్య గారు అందరూ కలిసి త్రిబుల్ హిట్లర్స్ గా మాకు కనపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించుకో, మరి భవిష్యత్తు ఎలాగుంటుందో. హిట్లర్ భవిష్యత్తు నీకు తెలుసో తెలీదో, అయినా నువ్వు ఎక్కువ పుస్తకాలు చదవవు అనుకుంటా. మీ అన్నయ్య గారు కోటి పుస్తకాలు చదివారు. ఒక్కసారి హిట్లర్ గురించి ఆయనకి బాగా తెలుసుంటుంది. హిట్లర్ పరిస్థితి చివరి దశలో ఏం జరిగిందో ఒక్కసారి మీ అన్నయ్య గారిని అడిగితే నీకు అన్ని విషయాలు హిట్లర్ గురించి చెప్తారు. అప్పుడైనా నీకు తెలివి వస్తుందేమో చూద్దాం.
వైకాపా నాయకులు చెప్తున్నా,
వైకాపా నాయకులకి ఏం చెప్తున్నారు లోకేష్ గారు? మీరు మూర్ఖులని చెబుతున్నారా?
కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు.
లోకేష్ గారు, అందులో ఎంత మాత్రం సందేహం లేదు, మీరు మూర్ఖులు కాబట్టి ఇలా హిట్లర్లా ప్రవర్తిస్తున్నారని ప్రజలందరూ అనుకుంటున్నారు, అందులో సందేహం లేదు.
వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
చాలా సంతోషం లోకేష్ గారు, మీరు వడ్డీతో సహా చెల్లించేయండి. వారు కూడా భవిష్యత్తులో మీకు చక్ర వడ్డీతో సహా చెల్లించడానికి సిద్ధముగా ఉన్నారట. అయితే మీకు ఒక విన్నపము, మీరు హిట్లర్ లాగా ఏ స్వరంగాల్లోనూ ఎక్కడో దాక్కోకండి. ఆ సమయానికి భవిష్యత్తు ఒక్కసారి ఊహించుకోండి. మీకు హిట్లర్ చరిత్ర తెలిసి ఉండదు. ఒక్కసారి చదివితే హిట్లర్ చరిత్ర ఎలాగుందో మీ భవిష్యత్తు మీకు అర్థమవుతుంది.
కార్యకర్తల్ని ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఎవరిపైన ఎక్కువ కేసులుంటే వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ నేను ఇప్పిస్తా.
నారా లోకేష్ గారు, నిన్ను నారా లోకేష్ అనడం కంటే కూడా నారా హిట్లర్ అనడమే సబబుగా అనిపిస్తుంది. మీరు చెప్పేది ఏంటంటే టెర్రరిజాన్ని రెచ్చగొడుతున్నారు, అనేక రకాలుగా ప్రజలు రెచ్చగొట్టి ఇలా కేసులు పెట్టించుకోమని చెప్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి మేము?
ఎర్ర బుక్ గురించి చూపించాడు. పాదయాత్రలో ఎర్ర బుక్ గురించి మాట్లాడితే ఎవడు పట్టించుకోలేదబ్బా. ఎన్నికలైన తర్వాత అది నిన్న నో నో దాంట్లో డౌట్ వద్దు.
ఎర్ర బుక్కు పైన ఉన్న శ్రద్ధ సూపర్ సిక్స్ పైన లేదా నీకు? ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచినోడు నీది ఒక గెలిపోయా నారా లోకేష్, ఏం మాట్లాడుతున్నావయ్యా? అంటేనంట ఎన్నికలప్పుడు పట్టించుకోలేదంట, ఇప్పుడు పట్టించుకుంటున్నావు, అందరినీ లోపలేస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
మీరు చూస్తే నేను పాదయాత్రలో చాలా స్పష్టంగా చెప్పాను,
అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
వాళ్ళని వదిలేది లేదు అని చెప్పా. ఒక్క నిమిషం ఆగండి, ఇంకా ఇప్పుడే కాదు. అది ఎందుకు చెప్పానంటే.
చూశారు కదా ఫ్రెండ్స్, అతను ఎర్ర బుక్ గురించి ఎలా చెబుతున్నాడు. అతను ఫారెన్ వెళ్ళి కూడా ఫారెన్ లో స్పీచ్ లో కూడా ఎర్ర బుక్ గురించి చెబుతున్నాడంటే ఇతను మనం ఏమనాలి? ఇతడికి పూర్తిగా రాజ్యాంగ విలువలు తెలియవు. ఇతడు నాకు తెలిసినంత వరకు ఇతడు నారా హిట్లర్ గా మారిపోయాడని అంత మాత్రం సందేహం లేదు. ఇక పోతే రెడ్ బుక్ లో ఎవరెవరి పేర్లు ఉన్నాయో ఒకసారి చూద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరుందట. ఇకపోతే నందిగం సురేష్ గారి పైన కేసు బుక్ చేశారు, ఐదు నెలలు లోపలేశారు, బెయిల్ రాకుండా చేశారు. ఈ మధ్య ఆయన బెయిల్ పైన విడుదలయ్యారు. ఇకపోతే జోగినేని రమేష్ గారు, ఆయన పైన కూడా కేసు ఉంది, ఆయన కూడా అడ్వాన్స్ బెయిల్ పొందారు, ఆయన పైన కూడా విచారణ జరుగుతుంది. ఇకపోతే రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన పైన కూడా కేసు బుక్ చేశారు, ఆయన కూడా హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నట్టున్నారు, ఆయన కూడా విచారించి ఆయన కూడా విడిచిపెట్టారు. ఇకపోతే మన పేరు నాన్నగారు వారు సతీమణి గారి పైన కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తే వారు కూడా హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు, వారు కూడా బయట ఉన్నారు. వల్లభనేని వంశీ గారు అదేనంటే మూడు రోజుల క్రితం ఆయన కూడా లోపలేసేశారు. ఆయన పైన కూడా అనేక కేసులు, అనేక నేరాలు మోపి ఆయనకి బెయిల్ రాకుండా చేశారు. నిన్న ఇకపోతే పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు, ఆయనకు కూడా బెయిల్ రాకుండా ఆయన కూడా రిమాండ్ కు పంపేశారు. ఇక అడ్వాన్స్ బెయిల్స్ పొందిన వారిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే ఆయన కుమారులు మిథున్ రెడ్డి గారు, వీరందరూ కూడా అడ్వాన్స్ బెయిల్స్ పొంది వారు కూడా బయట ఉన్నారు. కానీ వారి మీద కూడా కేసులు మోపబడ్డాయి. ఇకపోతే అవినాష్ రెడ్డి గారి గురించి చెప్పాల్సిన పని లేదు. అవినాష్ రెడ్డి గారి గురించి పుంకాల పుంకాలుగా రెడ్ బుక్ లో రాసేశాడంట ఆ లోకేష్. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇకపోతే రెడ్ బుక్ లో పేర్లు ఉన్న వారిలో వైవి సుబ్బారెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేనండి నెల్లూరు వాసి, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పేర్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇకపోతే రెడ్ బుక్ లో భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరు, దేవినేని అవినాష్ గారి పేరు, అలాగే రోజా మేడం గారి పేరు, ఇకపోతే మన అంబటి రాంబాబు గారి పేరు కూడా ఈ రెడ్ బుక్ లో ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరైతే సరే సరే, ప్రముఖంగా ఆయన పవన్ కళ్యాణ్ గారు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని తెలుస్తుంది. గుడివాడ అమర్నాథ్ గారి పేరు వినపడుతుంది. ఇంతవరకు మనం పొలిటికల్ వాళ్ళని చూసాం. ఇక నుంచి ఏం చేశారంటే మామూలు బ్యూరోక్రాట్లు అయితేనేమి, ఇంకొకరైతేనేమి, ఈ లీగల్ గా ఉన్న వాళ్ళు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి, ఈ పివి సునీల్ కుమార్ గారు ఐపీఎస్ డిఐజీ ర్యాంక్ అధికారి, ఈయన కూడా ఈయన పైన కూడా అభియోగాలు చేసి రెడ్ బుక్ లో రాసేశారు. అలాగే త్రిపురాన్ని ఏదో కొట్టారట ఈయన విజయపాల్ గారు, అందువల్ల కూడా ఈయన పేరు కూడా ఇందులో రెడ్ బుక్ లో వచ్చింది. ఈయన రీసెంట్ గా అరెస్ట్ చేశారు, బెయిల్ మీద ఈయన ఉన్నారు. ఇకపోతే ఎం సంజయ్ కుమార్ గారు ఐఏఎస్, ఈయన సిఐడికి ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఈయన కూడా అడ్వాన్స్ బెయిల్ పొందినట్టున్నారు కాబట్టి ఈయన అరెస్ట్ కాలేదు. ఇకపోతే కొల్లి రఘురామిరెడ్డి గారు, ఈయన సిట్ సిట్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఈయన పేరు కూడా ప్రముఖంగా రెడ్ బుక్ లో ఉందట. ఇక ఫైనల్ గా పి సీతారామాంజనేయులు గారి పేరు కూడా రెడ్ బుక్ లో ఉందట. అయితే రామాంజనేయులు గారి జోలికి వెళ్ళడానికి కొంచెము లోకేష్ గారు ఎందుకో భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ మతలబ్ ఏమో మనకి తె- ఇవండి రెడ్ బుక్ లో ఉన్న పేర్లు, విశేషాలు. అందరికీ నమస్కారము. బాయ్.